కరివేపాకు పొడి దక్షిణ భారతదేశంలో విస్తృతంగా ఉపయోగించే ఒక సుగంధ ద్రవ్యం. ఇది కరివేపాకు ఆకులను ఎండబెట్టి పొడి చేయడం ద్వారా తయారు చేస్తారు. ఈ పొడి ఆహారానికి ప్రత్యేకమైన రుచిని, సువాసనను అందిస్తుంది. అంతేకాకుండా ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా కలిగి ఉంది. కరివేపాకు పొడి ఉపయోగాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కరివేపాకు పొడిని కూరలు, పప్పులు, సాంబార్, రసం, చట్నీలు, వేపుళ్ళు వంటి అనేక రకాల వంటకాలలో ఉపయోగిస్తారు. ఇది ఆహారానికి ప్రత్యేకమైన రుచిని, సువాసనను అందిస్తుంది. కరివేపాకు పొడిలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి జీర్ణక్రియను మెరుగుపరచడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి, జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి సహాయపడుతుంది. కరివేపాకు పొడిని నూనెలో కలిపి జుట్టుకు రాసుకోవడం వల్ల జుట్టు పెరుగుదల మెరుగుపడుతుంది, చుండ్రు తగ్గుతుంది. కరివేపాకు పొడిని ఫేస్ ప్యాక్లలో ఉపయోగించడం వల్ల చర్మం కాంతివంతంగా, ఆరోగ్యంగా మారుతుంది. కరివేపాకు పొడిని ఎక్కువ కాలం నిల్వ చేయకుండా తాజాగా ఉన్నప్పుడే ఉపయోగించడం మంచిది. అధిక మొత్తంలో కరివేపాకు పొడిని ఉపయోగించడం వల్ల కడుపులో మంట, విరేచనాలు వంటి సమస్యలు తలెత్తవచ్చు. కరివేపాకు పొడిని మితంగా ఉపయోగించడం మంచిది.